హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. మరో కొత్త వంటతో నేనైతే మీ ముందుకు వచ్చాను. ఆ కొత్త వంట అంటే ఏంటంటే రాగి సంగటి తినాలని చాలామందికి ఉంటుంది కదా. రాగి సంగటి చేయరాని వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఎవరైనా తింటుంటే తినాలనిపిస్తుంది. అందుకే ఇలా రాగి సంగటి చేయరాని వాళ్ళకైతే ఇదైతే ఈజీ ప్రాసెస్. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. చాలా అంటే ఈజీ ప్రాసెస్ అన్నమాట ఇది. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులో ఒక కప్పు, మీరు ఏ గ్లాస్ తోటి కానీ కప్పుతోటి కానీ బియ్యం తీసుకున్నారంటే అదే గ్లాస్తో రాగి పిండి తీసుకోవాలి. నేనైతే ఇంట్లో వండుకునే రైస్ సోనా మసూరి రైస్ తీసుకున్నాను. కంట్రోల్ బియ్యంతో కూడా చేసుకోవచ్చు, రేషన్ బియ్యం. ఇలా ఒక గ్లాసు బియ్యం 2 టైమ్స్ కడిగి వాటర్ వేసి నానబెట్టుకోవాలి ఒక 5 అవర్స్ వరకు. మనం లంచ్ టైంలో చేసుకోవాలనుకున్నప్పుడు మార్నింగ్ నానబెట్టుకోవాలి 9-10 గంటలకు, 8, 9, 10 గంటల కన్నా మార్నింగ్ నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత లంచ్ టైంలో మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ వాటర్ పంపేసి ఒక 6 గ్లాసెస్ అయితే నేను వాటర్ వేసాను కుక్కర్ అదే రైస్ ఉడికించుకోవడానికి కుక్కర్లో. ఆ తర్వాత తగినంత సాల్ట్, ఆయిల్ వేసి 4-5 విజిల్లకైతే ఉడికించుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి, ఎందుకంటే రైస్ అది వాటర్ అనేది పొంగుతుంది అన్నమాట. అవి ఉడికేంతలోపు మనమైతే రాగి పిండి కలుపుకుందాం. రాగి పిండి కలుపుకోవడానికి వేడి నీళ్ళు ఒక 2 కప్పులు అయితే వేడి నీళ్ళు వేడి చేశాను. ఆ తర్వాత ఒక కప్పు రాగి పిండి వేరే బౌల్లో తీసుకొని అందులో వేడైన వాటర్ తోటి అయితే మనం రాగి జావకు కలుపుకుంటాం చూడ, అట్లా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రైస్ ఉడికింది. ఉడికిన తర్వాత వెంబటే తీయకూడదు, ఒక 10 మినిట్స్ తర్వాత తీయాలి. ఎందుకంటే ఆ వేడికి అనేది రైస్ ఇంకా కొంచెం ఉడుకుతుంది అన్నమాట. వాటర్ వాటర్ ఉండకుండా ఉంటుంది. చూడండి, వాటర్ కూడా అసలే లేదు, మంచిగా మెత్తగా ఉడికింది. సూపర్ అంటే సూపర్ మెత్తగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ రాగి పిండి కలుపుకున్నది ఇందులో వేయాలి. మనం రాగి పిండి వేసినప్పుడు ఇలా కలుపుకోకుండా కొందరు రాగి పిండి వేసుకున్నప్పుడు ఉండలు ఉండలుగా కట్టి రైస్లో అక్కడక్కడ ఉండలు ఉండలు నుండి పిండి పిండిగా మనం తింటుంటే తగులుతుంది. నాకైతే ఫస్ట్ టైం అలాగే అనిపించింది, అందుకనే ఇలా ఒకసారి ట్రై చేద్దామని అయితే చేస్తున్నాను. సూపర్ టేస్ట్ వచ్చింది, సూపర్ ఈజీగా ప్రాసెస్ ఇదన్నమాట. ఇలా రాగి పిండి వేసుకొని కలుపుకున్న తర్వాత మధ్యలో ఒక 5 మినిట్స్ తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని 15 మినిట్స్ మూత పెట్టి మనం ఉడికించుకోవాలి. 15 మినిట్స్లో 2 టైమ్స్ అయితే మూత తీసి మనం కలుపుకోవాలి అప్పుడప్పుడు, ఎందుకంటే అడుగంటకుండా మాడకుండా ఉంటుంది అన్నమాట. ఎట్లాగా అడుగంటుతుంది సైడ్లకి, కానీ కొంచెం ఇంకా మాడకుండా ఉంటుంది అన్నమాట. ఇలా ఉడికించుకోవాలి మూత తీసుకుంటూ పెట్టుకుంటూ.
చూడండి, ఇలా లాస్ట్ అయితే కలుపుతున్నాను. రాగి సంగటి రెడీ అయిపోయింది. ఉడికింది, రైస్ ఉడికింది. రైస్ అయితే పూర్తిగా ఉడికింది ఫస్ట్ టైమే. ఇప్పుడు రాగి పిండి కలిపి వేసినాం కదా, అది కూడా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రాగి సంగటి మంచిగా మనం ఒక బౌల్కు ఆయిల్ రుద్దుకొని అందులో రాగి సంగటి వేసుకొని మనం రాగి ఉండలుగా మనం ప్లేట్లో వేసుకొని తింటే సూపర్ టేస్ట్. నేనైతే వేడి వేడి తిన్నా, మా పిల్లలు సాయంత్రం వచ్చినాక తిన్నా, సూపర్ టేస్ట్ ఉన్నది అన్నారు. ఈ కర్రీ వచ్చేసి మనం మటన్ బొక్కలు ఉంటాయి కదా, మటన్ బొక్కలు ములక్కాయ టమాటా కర్రీ అయితే వండినాను ఆ రోజు. ఈ కర్రీ కూడా నేను ఫుల్ వీడియో పెడతాను చూడండి, సూపర్ టేస్ట్ ఉన్నది ఈ రెండు కాంబినేషను. చూసారా ఫ్రెండ్స్, ఈజీ ప్రాసెస్. మీరు కూడా ఇలా చేసుకోండి. రాగి సంగటి చేయరాని వాళ్ళు చాలా టేస్ట్ ఉంటుంది. ఏ కర్రీతోటైనా తినొచ్చు. వేడి వేడి సంగటి ఇంకా తింటే ఇంకా హెల్త్కి మంచిది. చల్లారిన తర్వాత కూడా హెల్త్కి మంచిది. కాకపోతే కొంచెం చల్లారితే టేస్ట్ అనేది మారిపోతుంది అన్నమాట. వేడి వేడి తింటే మనకు అదిరిపోయే టేస్ట్ అనేది మనకు నోటికి తెలుస్తుంది. నచ్చిందా ఫ్రెండ్స్? మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. మరో కుకింగ్.